Hi friends, welcome to K K V Talks. ఈ రోజైతే మా హోమ్ టూర్ నేను చూపిద్దాం అనుకుంటున్నాను. అందరినీ చూసి ఇన్స్పైర్ అయ్యానమాట. ఒకసారి రండి చూద్దాం. చూసేటప్పుడు చాలా మాట్లాడు. సో జనరల్గా హోమ్ టూర్ అనగానే నేను కొంచెం ఆలోచిస్తూ ఉంటాను, ఎందుకంటే రెంటెడ్ హౌస్లో హోమ్ టూర్ చేసేది ఏంటి అని. బట్ ఓన్ హౌస్ ఓన్ హౌస్లో చేద్దాము అన్న ఒక కోరిక అనమాట. బట్ వైజాగ్లో ఓన్ హౌస్ ఉంది, కానీ అక్కడ మేము ఉండడానికి అవక ఎప్పుడు హోమ్ టూర్ అనేది చేయలేకపోయాను. చివరికి హోమ్ టూర్ అనేది ఎక్కువ హైప్ క్రియేట్ చేస్తుంది కాబట్టి చేయాల్సి వస్తుంది, అందుకంటే ఏం కాదు. బట్ మీకు తెలిసిందే కదా, జాబ్ హోల్డర్స్కి ఎంత హడావిడిగా ఫాస్ట్ ఫాస్ట్గా పనులు చేసుకుంటూ వెళ్ళిపోవడం, మనం అంత నీట్గా అంటే పొద్దునుంచి సాయంత్రం వరకు ఉండి సర్దుకొని ఇదంతా తక్కువ టైం ఉంటుంది కాబట్టి నా హోమ్ టూర్ మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. చాలా సింపుల్గా ఉంటుంది. సో హాల్ అంటే మీ అందరికీ తెలిసిందే కదా, కొత్తగా చెప్పాల్సిన పని లేదు. చాలా తక్కువ ఫర్నిచర్ కూడా ఉంటుంది, ఎందుకంటే రెంటెడ్ హౌస్లో అటు ఇటు షిఫ్ట్ చేసుకోవడం కష్టం కాబట్టి చాలా చాలా తక్కువ ఫర్నిచర్ ఉంటుంది. అండ్ మా వాడు ఉన్నాడు కదా, మా వాడు ఇంట్లోనే క్రికెట్ స్టేడియం గ్రౌండ్ చేసేస్తాడు. అందుకని చెప్పేసి చాలా తక్కువ స్పేస్ ఎక్కువగా ఉండేటట్టు చూసుకుంటాను. అండ్ ముందుగా మా కృష్ణయ్య. సో ఏ బాధలున్నా ఎవరికన్నా చెప్పుకోకపోయినా ఈయనకి చెప్పుకుంటే నాకు ఎందుకో చాలా రిలాక్సేషన్ అనమాట. ఒక మనిషికి చెప్పుకున్నట్టు ఫీలింగ్ ఉంటుంది. ఎందుకంటే నాకు కూడా ఫ్రెండ్స్ తక్కువ, అందుకని ఏ బాధలు ఉన్నా అంటే ఇప్పుడు మనం అన్నీ షేర్ చేసుకోలేము, ఎంత ఫ్రెండ్స్ ఉన్నా పర్సనల్స్ ఉంటాయి. సో అవన్నీ షేర్ చేసుకోలేం కాబట్టి అలాంటివన్నీ ఈయనకి చెప్పుకుంటే ఎంతో రిలాక్సేషన్ అనమాట. గుండె బరువు అంతా దిగిపోయినట్టు అనిపిస్తుంది. సో ఇది మా హాల్లో మాత్రమే కొంచెం ఇలాగా అంటే వుడ్ వర్క్ లాగా చేయించారు. మన ఓనర్లు చేయిస్తే మనం ఏం అనలేం కదా. సో వుడ్ వర్క్ అంతా ఈ హాల్లోనే చేయించారనమాట. ఇది మీకు ఆల్రెడీ చిన్న వీడియో చేశాను, రోబో వాక్యూమ్ క్లీనర్. సో ఇది వచ్చిన తర్వాత మాత్రం నాకు చాలా చాలా పని తక్కువయింది. సో ఇది అండ్ మా ఇంట్లో స్టాండ్స్, డిఫరెంట్ డిఫరెంట్ స్టాండ్స్ అనమాట. అంటే లైటింగ్కి, కెమెరాకి చిన్న స్టాండ్, వంటింట్లో ఏమన్నా రికార్డ్ చేసుకోవాలంటే ఈ స్టాండ్. సో ఇలాగా. అండ్ ఎక్కువగా పిల్లలు ఇష్టపడేది క్రేన్, క్రేన్ ఉయ్యాల. సో దీనిలో క్రేన్లో కూర్చుంటే హ్యాపీగా చాలా బాగుంటుంది అనమాట ఫీలింగ్. చిన్నపిల్లలు అయిపోతాం కదా. చిన్నప్పుడైతే కొన్ని కొన్ని పల్లెటూళ్ళల్లో చెట్లకు కట్టుకొని ఉయ్యాలు ఊగేవాళ్ళం. కానీ ఈ క్రేన్ ఉయ్యాల వచ్చిన తర్వాత ఆ చెట్లు ఇప్పుడు లేవు, అక్కడ కట్టుకునే సందర్భాలు ఇప్పుడు లేవు. కాబట్టి ఆ ఫీలింగ్ అంటే ఉయ్యాల ఊగుతున్న ఫీలింగ్ కూడా వస్తుందన్నమాట మనకి. సో నెక్స్ట్ అంటే ఇదండి మా హాల్, చాలా సింపుల్గా ఉంటుంది. అండ్ ఇది చూడండి కర్టెన్ని, అంటే గ్రీన్ మ్యాట్నే కర్టెన్ చేశాను అనమాట. ఎందుకంటే ఇంట్లో నుంచి ఒక్కొక్కసారి వీడియోస్ చేస్తూ ఉంటాము, అందుకని గ్రీన్ మ్యాట్ కంపల్సరీ. నేను ఇంట్లో కూడా మీరు గమనిస్తే నేను ఎక్కువగా గ్రీన్ కలర్నే ప్రిఫర్ చేస్తాను. అంటే ఇంట్లో ఉన్నప్పుడు, ఆఫీస్కి వెళ్ళినప్పుడు అయితే మాకు గ్రీన్ పూర్తిగా అవాయిడ్ చేసేయాలి. గ్రీన్ ఈవెన్ ఫ్లవర్ ఉన్నా కూడా మాకు అది క్రోమో కట్ అవ్వదు అంటారు. సో నేను చేసే ఇంట్లో చేసే వీడియోస్లో మాత్రం ఎక్కువ గ్రీనే, ఎందుకంటే బయటకు వెళ్ళినప్పుడు కట్టుకోలేం కాబట్టి ఈ గ్రీన్ ఉన్నవన్నీ కూడా ఇలా కట్టుకుంటూ ఉంటాను అనమాట.
ఉండే ఒక ప్లేస్.
సో చూపిస్తాను, అది నాకే కాదు ఎవరికైనా చాలా ప్లెజెంట్గా అనిపిస్తుంది. ఎందుకంటే ఇప్పుడున్న ఈ ఇరుకిరుకు ఫ్లాట్స్లో అంతా ఏంటంటే మనకి ఓపెన్ స్పేస్ తక్కువగా ఉంటుంది. అంటే జనరల్గా మట్టిలో కింద భూమిలాగా ఉంటుంది కదా, అలాంటి వాటిలో మనం ఫ్లవర్స్ మొక్కలు వేసుకోవడము ఇలాంటివన్నీ తక్కువ. సో బాల్కనీలో ఇలా చిన్న చిన్న కుండీల్లో పెట్టుకోవడమే. సో ఇక్కడైతే నాకు చాలా చాలా బాగా అనిపిస్తుంది. అండ్ మనం మొక్కలు పెంచుతున్న వాటికి పువ్వులు పూస్తే ఇంకెంత ఆనందమో కదా. మార్నింగ్ మార్నింగే ఇక్కడ ఉండాలి అనిపిస్తుంది అనమాట ఎక్కువసేపు ఈ ఫ్లవర్స్ని చూసుకుంటూ. కానీ అంత టైం ఉండదు. సో కానీ ఈ ప్లేస్ మాత్రం చాలా రిలాక్స్డ్గా ఉంటుంది, ప్లెజెంట్గా ఉంటుంది. మొక్కలు పెంచే వాళ్ళకి ఆ ఫీల్ తెలుస్తుంది. అంటే అవి కూడా ప్రాణం ఉన్నవే కాబట్టి మొక్కలకి పువ్వులు పూస్తుంటే ఎంత ఆనందమో కదా. సో ఇది నాకు one of the best place అనమాట మా ఇంట్లో. సో నెక్స్ట్ మన సామ్రాజ్యం వంటిల్లు, ఆడవాళ్ళకి ఒక సామ్రాజ్యం లెక్క అనమాట. సో ఇది మా ఫ్రిడ్జ్. ఫ్రిడ్జ్ టూర్ అనేది నెక్స్ట్ చూపిస్తాను, ఇంకొక వీడియో చేసుకోవచ్చు కదా. సో ఇది ఫ్రిడ్జ్. సో నెక్స్ట్ వంటిల్లు, మా వాడు వచ్చేసాడు రా. సో సింపుల్గా ఉంటుందండి, ఎక్కువ సామాన్లు ఉండవు. గాజు సామాన్లు అంటే ఇదిగో ఈ చిచ్చర పిడుగు పగలు కొట్టేస్తూ ఉంటాడు కాబట్టి నేను ఎక్కువగా అంటే మరీ అందంగా అలంకరించుకోవడం మీకులా అయితే నాకు రావట్లేదు. అండ్ ఇంకోటి ఏంటంటే ఈ పైన చూసారా, మేము ఇక్కడికి వచ్చినప్పుడు ఏంటంటే ఇల్లు వెతకడం అనేది మా ఆయనకి పాపం చాలా అస్సలు రిలాక్సేషన్ లేదు. ఆఫీస్ అయ్యి అంటే కాలేజీకి వెళ్ళిన తర్వాత సాయంత్రం ఒక గంట వచ్చి వెతకడం, దాంతో ఏంటంటే ఫస్ట్ ఈ ఇంట్లోనైనా ఉండేది, లేదంటే మళ్ళీ షిఫ్ట్ అవుతామా అన్న ఆలోచన ఉండేది. అందుకని కొన్ని అవసరమైన సామాన్లు మాత్రమే కింద పెట్టుకున్నాము, మిగతావి అలాగే ప్యాకింగ్ అలాగే ఉంటాయి అన్నమాట. అంటే అన్నీ జనరల్గా ఇంకా నాకు సర్దుకోవడం అవన్నీ తక్కువ, అంటే తక్కువ టైం ఉంటుంది కాబట్టి అవసరమైనంత వరకే కింద పెట్టుకున్నాము. సో మా అమ్మాయి వాడేవి ఇక్కడ పెట్టుకుంటాం, ఎందుకంటే ఓవెన్, ఈ గ్రైండర్లు ఇవన్నీ కూడా వాడకం తగ్గిపోయింది. ఏదైనా కూడా గ్రైండర్లో అట్టు పిండి కానీ ఇడ్లీ పిండి కానీ మిక్సీలకే అలవాటు పడిపోయాం కాబట్టి ఈ మిక్సీ ఒకటి, ఎయిర్ ఫ్రైయర్ ఒకటి. ఎందుకంటే మా అమ్మాయి ఎక్కువగా ఫ్రెంచ్ ఫ్రైస్ అని, నగ్గెట్స్ అని ఇలాగ ఫ్రెంచ్ ఎయిర్ ఫ్రైయర్లో చేసుకుంటూ ఉంటుంది కాబట్టి ఇవి ఒకటి పెట్టుకుంటాను బయట, మిగతావన్నీ వీటిలో పెట్టేస్తాను అనమాట. చెప్పాను కదా మాకు హాల్లోనే వుడ్ వర్క్ అనేది ఉందన్నమాట, వీటన్నిటికీ ఓపెన్ మొత్తం. అందుకని చెప్పేసి నేను తక్కువగా సామాన్లన్నీ కూడా తక్కువగా అన్ని బాక్సుల్లో పెట్టేసుకొని డస్ట్ మళ్ళీ క్లీన్ చేసుకోవడం కష్టం కాబట్టి అలా చేసుకుంటాను. సో మార్నింగ్ మార్నింగే ఫోర్ బర్నర్స్ మీద బిజీ బిజీగా ఉంటాయి అన్నమాట. ఇప్పుడు కొంచెం రిలాక్సేషన్ ఉన్నాయి, బిజీ బిజీగా ఉంటాయి. నాలుగు స్టవ్ల మీద నాలుగు బర్నర్స్ మీద నాలుగు గిన్నెలు పెట్టేస్తాము, కుక్కరు ఇవన్నీ కూడా పెట్టేసి వంట చేసుకోవడం యాజ్ యూజువలే కదండి, ఇవన్నీ కామన్. వంటింట్లో అద్దాలు ఏంటా అనుకోకండి, ఎందుకంటే మార్నింగ్ మార్నింగ్ అంతా కొంచెం బిజీ బిజీగా ఉంటాం కదా. మా వాడిని ఒకవైపు గ్రౌండ్ నుంచి తీసుకురావాలి, బాక్సులు, టిఫిన్లు ఇవన్నీ రెడీ చేయాలి. నా టైం కూడా అయిపోతూ ఉంటుంది కాబట్టి ఇక్కడే కొన్ని వచ్చేసి సీరియస్గా రెడీ అయిపోతాను అనమాట. రెడీ అయిపోవడానికి నాకు చాలా చాలా యూజ్ అవుతుంది. ఐటమ్స్ తెచ్చేసుకోవడం అంటే మేకప్ ఐటమ్స్ అన్నీ తెచ్చేసుకుంటూ ఇక్కడ వంట పెట్టి వంట చేసుకొని అంటే స్టవ్ మీద అన్నీ మేనేజ్ చేసుకుంటూ ఒకవైపు నేను మధ్య మధ్యలో మేకప్ వేసుకుంటూ ఉంటాను. అందుకని ఇక్కడ అద్దం పెట్టుకున్నాను కదా. సో తర్వాత ఇది మా వంట గది అనమాట. సింపుల్గా ఉంటుంది, కానీ ఇలాంటి వీడియోస్ చేసే వాళ్ళందరికీ మాత్రం హ్యాట్సప్ చెప్పాలండి. ఎంత బాగా చేస్తున్నారో, ఎంత అంటే వాళ్ళు ఆ డెడికేషన్ చాలా డెడికేటెడ్గా, చాలా అంటే ముందు ఈ హోమ్ టూర్ చేసే వాళ్ళకి ఏంటంటే ఇల్లంతా సర్దుకోవాలి. మెయిన్ ఇల్లు క్లీనింగ్, ఎప్పటికప్పుడు ఇల్లు క్లీనింగ్ అవుతుంది, ఎందుకంటే వీడియోస్ చేసుకునేటప్పుడు అవన్నీ చెత్త చెదారాలు అన్నీ పోగాయి కాబట్టి. సో నెక్స్ట్ మాకు చిన్న దేవుడి గదండి, ఇక్కడే చిన్న దేవుడి గది అనమాట. అంటే దేవుడి గది అనలేం లేండి, ఒక ర్యాక్, దీని మీదే పూజలు చేసుకుంటూ ఉండాలి. సో డైనింగ్ టేబుల్స్ ఉన్నా కూడా డైనింగ్ టేబుల్స్ వాడేది తక్కువే కదా, అందరూ ప్లేట్లలో పెట్టుకొని హాల్లో కూర్చొని టీవీ చూస్తూ తింటూ ఉంటారు. సో ఇది ఒక బెడ్రూమ్ అనమాట, మా పాపది ఈ బెడ్రూము.
సో దాని మంచం ఉంటుంది. అండ్ అది ఎక్కువ బుక్స్ చదువుతుంది, అంటే నావెల్స్ అన్నమాట. నావెల్స్ చూపిస్తాను నేను. ఎన్ని నావెల్స్ అంటే కరోనా వచ్చినప్పటి నుంచి కూడా నావెల్స్ మీద ఎక్కువ కాన్సన్ట్రేషన్ పెట్టింది. దాని ఇంగ్లీష్ కూడా చాలా డెవలప్ అయిందనమాట. అన్ని అన్ని సిరీస్ ఇది కాదు అది కాదు అంటే మంచి బుక్సే. ఇంగ్లీష్ నావెల్స్ అన్నీ కూడా చాలా మంచి బుక్స్. మొత్తం కమ్యూనికేషన్ అంటే స్కిల్స్ పెరగడానికి, ఇంగ్లీష్ బాగా రావడానికి చాలా యూజ్ అవుతాయి. ఇప్పుడైతే బుక్ రీడింగ్ అంటే ఒక విషయం చెప్పాలి, విసుక్కోకండి అంటే లెంత్ అయిపోతుందని. మనం చిన్నప్పుడు టీవీలు తక్కువ ఉన్నా కూడా ఎవరో ఒకళ్ళ ఇంట్లో ఉండేవి. సండేస్ వస్తేనే మూవీస్ చూసేవాళ్ళం కదా. నైంటీస్ కిడ్స్ అందరూ కూడా ఎక్కువగా ఇలాంటివే అంటే గుర్తు తెచ్చుకుంటారనమాట. మా అప్పుడా, ఒకప్పుడైతేనా, మా చిన్నతనంలో అయితేనా అని. సో మనకి ఒక్క ఇంట్లోనే టీవీ ఉండేది. ఆ ఇంటికే సండే వస్తే ఇంకా ఫోర్ ఫైవ్ అయ్యేసరికి ఒక మూవీ, తెలుగు మూవీ వచ్చేది. ఆ తెలుగు మూవీ పాతదైనా కొత్తదైనా ఇంకా పోగైపోయే వాళ్ళు ఒక ఇంట్లో. సో అప్పుడు ఒకవేళ మిగతా రిమైనింగ్ డేస్ అయితే ఆదివారం ఈనాడు పేపర్లో వచ్చే ఈనాడు బుక్ కోసం ఇలాంటి నావెల్స్ ఎక్కువగా వచ్చేవి. ప్రతి పెద్దవాళ్ళ ఇంట్లో కూడా ఇలాంటి నోవెల్స్ అంటే తెలుగులో, మనమైతే తెలుగులో, ఇంగ్లీష్లో చదివేవాళ్ళు ఇంగ్లీష్లో, కానీ ఎక్కువ బుక్స్ రీడింగ్, బుక్ రీడింగ్ అనేది బెస్ట్ ఫ్రెండ్ అంటారు కదా. సో మనుషులు ఎవరు అక్కర్లేదండి బుక్ రీడింగ్ ఉంటే. సో మా అమ్మాయి బుక్ రీడింగ్ బాగా చేస్తుంది. అండ్ ఇంకోటి ఏంటంటే అది ఏదో సిరీస్ రాయాలని, ఒక రైటర్ లాగా సిరీస్ రాయాలని చెప్పేసి ఈ కంప్యూటర్లో ఏదో సిరీస్ రాస్తుందట. మరి ఎపిసోడ్స్ ఎన్నో అయ్యాయి అంది, చూడాలి. అండ్ తెలిసిందే కదా, మా అమ్మాయి మా అబ్బాయి చిన్నప్పుడు అండి అది ఫోటో. చిన్నప్పుడు చాలా బుజ్జిగా ఉండేవాడు మా వాడు కూడా, మా అమ్మాయి కూడా బూరు బొగ్గులు వేసుకొని బాగుండేది. సో ప్రతి ఇంట్లో తెలిసిందే కదా, బీరువాలు ఉంటాయి, బట్టలు ఉంటాయి. సో ఇవన్నీ మాకు కబోర్డ్స్ తక్కువ కాబట్టి ఇవన్నీ కర్టెన్స్ పెట్టేసాం. చూసారా, ఈ గదిలో కూడా మేము పార్సిల్స్ విప్పని అంటే కొన్ని ఇంకా అలాగా ప్యాకెట్గా ఉంచేసి పైనే పెట్టేసాం అనమాట. ఈ రెంటెడ్ హౌస్లో ఎప్పుడు మళ్ళీ షిఫ్టింగ్ అవన్నీ కష్టం కదా మళ్ళీ అని, తక్కువ సర్దుకోవచ్చు, తక్కువ సామాన్లు ఉంటాయని. అయినా కూడా మన ఇల్లు అనగానే బట్టలు పోగైపోతాయి. సో ఇది నిండా బట్టలు అనమాట, మామూలుగా ఉండవు. సో ఇది ఒక బెడ్రూము. నెక్స్ట్ మా అమ్మాయివి ఇంకా చూపిస్తాను అన్నాను కదా, చూడండి దీనిలో అన్నీ కూడా ఇవన్నీ ఇంగ్లీష్ బుక్స్ అన్నమాట. సో ఇప్పుడు ఉన్న పిల్లలకి నేను సజెస్ట్ చేసేది అయితే ఇదేనండి. ఎందుకంటే బుక్ రీడింగ్ వల్ల మనకి గుడ్ హ్యాబిట్స్ ఏంటి.
నడుచుకో.
సో ఈ బుక్ రీడింగ్ వల్ల నేను మాత్రం ఒకటి చెప్తానండి, ఇప్పుడున్న కాలంలో పిల్లలందరికీ ఫోన్ అవాయిడ్ చేయాలంటే మాత్రం చూడండి ఇలా తీస్తూ ఉన్నా వస్తూనే ఉన్నాయి ఈ సిరీస్ అన్నీ. అంటే ఈ బుక్ రీడింగ్ అనేది చాలా బెస్ట్ హ్యాబిట్ అన్నమాట, హాబీ అని చెప్తాను నేనైతే. ఎందుకంటే ఈ బుక్స్ వల్ల కొన్ని మోరల్స్ కూడా నేర్చుకుంటారు, ఎవరితో ఎలా మాట్లాడాలి ఈ బుక్స్లో అన్నీ ఉంటాయి కాబట్టి చాలా చాలా నేను ప్రిఫర్ చేస్తాను. అందుకనే మా అమ్మాయికి అమ్మాయి నోవెల్ కొనుక్కుంటాను అన్నా కూడా నేను అడ్డు చెప్పను, ఖచ్చితంగా పిల్లలకైతే ఇవన్నీ అలవాటు చేయండి. సో అంటే ఒక ఇప్పుడున్న కాలంలో ఏంటంటే పిల్లలు చాలా పిల్లల విషయంలో చాలా చాలా టెన్షన్ పడాల్సి వస్తుంది కదా. సో ఇలాంటివి బుక్ని బెస్ట్ ఫ్రెండ్గా చేస్తామనుకోండి, మనం కొంచెం రిలాక్స్ అవ్వచ్చు, ఎందుకంటే ఆ బుక్స్లోనే. సో అదనమాట మా ఆయన కామెంట్లు చేసేస్తున్నారు నీకు వాగుడు ఎక్కువ అని. నిజంగా నేను హోమ్ టూర్ అయితే ఎక్కువ మాట్లాడతాను అనుకోలేదు, ఎందుకంటే చెప్పడానికి ఏమీ లేదేమో అనుకోని, బట్ ఎంత ఎక్కువగా మాట్లాడుతున్నానంటే చాలా గ్రేట్ అనమాట. సో మీకు విసుగు రావచ్చు కానీ బట్ చేస్తున్నాను. ఇది ఇంకో బెడ్రూమ్. సో దీనిలో చూడండి ఒకసారి, మా వాడు ఇంట్లోనే అంటే మరి పెద్ద పెద్ద బా క్రికెట్ బ్యాట్స్ అవన్నీ యూజ్ చేయకుండా నార్మల్ ప్లాస్టిక్వే యూజ్ చేస్తూ ఉంటాడు. స్కేటింగ్ ఈ చివరి నుంచి ఆ చివరి వరకు స్కేటింగ్ చేస్తూ ఉంటాడు అనమాట. మనకి దీనిలో కూడా నా బట్టలు దుప్పట్లు ఇలాంటివన్నీ ఉంటాయి. అండ్ మా వాళ్ళు చూసారా ఫోన్లు కూడా కింద పడేసి తిరుగుతున్నారు. ఈ బీరువా గురించి చెప్పాలండి నిజంగా. ఈ బీరువా అంటే లాస్ట్ టైం ఏదో వీడియోలో చెప్పాను కానీ నాకు గుర్తులేదు. ఈ బీరువా ఈ బీరువాకి వంద సంవత్సరాల చరిత్ర ఉంది. దీన్ని ఒక ఐదుగురు ఆరుగురు కానీ మోయలేరనమాట. ఇది అక్కడి నుంచి వైజాగ్ నుంచి తెచ్చేటప్పుడు చాలా కష్టమైంది, ఇక్కడ ఎక్కించేటప్పుడు కూడా అంటే లిఫ్ట్లో సరిపోదు, ఎందుకంటే హైట్ ఎక్కువ, లిఫ్ట్లో సరిపోదు, గేజ్ ఎక్కువగా ఉంటుంది, వెయిట్ ఎక్కువగా ఉంటుంది. దీనిలో చాలా చాలా బట్టలన్నీ పడతాయి అన్నమాట. సో దీనిలో అంతా ఇది నా సామ్రాజ్యం, చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. ఇది మన ఇంకో మేకప్ సామ్రాజ్యం. ఇక్కడ నా మేకప్ సామాన్లు అన్నీ కూడా ఉంటాయన్నమాట. అండ్ నేను ఎక్కడికక్కడ రూమ్స్లో కొంచెం కర్పూరం కానీ పచ్చకర్పూరం కానీ ఇలాగ ఓపెన్గా పెడుతూ ఉంటాను. ఏంటంటే మనకి దోమలు రావు, కొంచెం స్మెల్ కూడా బాగుంటుందన్నమాట. పర్ఫ్యూమ్స్ కంటే ఈ పచ్చకర్పూరం కానీ కర్పూరం కానీ పెట్టడం బెస్ట్ అని. అలాగే సీసీ కెమెరా ఈ మూల ఉంటుందన్నమాట. అంటే ఇక్కడ పెట్టుకోవడం వల్ల ఏంటంటే మాకు హాలు, బెడ్రూము, కిచెన్లోకి ఇవన్నీ కూడా కవర్ అవుతాయి. ఎందుకంటే చిన్నపిల్లలు ఉన్నప్పుడు కొంచెం బెస్ట్ అనిపించింది. మార్నింగ్ వెళ్తే ఈవినింగ్ నైట్ వరకు మేము రావడానికి ఉండదు. సో పిల్లలు ఒక్కొక్కసారి ఇండివిజువల్గా ఉండొచ్చు కాబట్టి ఈ పరిస్థితుల్లో మనం ఉన్న ఈ ప్రజెంట్ నవే డేస్లో ఏంటంటే సీసీ కెమెరా ఉందనుకోండి, మనకి కొంచెం సేఫ్టీ సెక్యూరిటీ అనిపించింది. సో సీసీ కెమెరా ఇక్కడ ఉంటుందన్నమాట.
C C camera.
కొత్తగా డిఫరెన్స్ సార్.
చూసారా, మా ఇంట్లో ఇలాగా రోజు కూడా ఇంట్లోనే క్రికెట్ అవుతుంది అనమాట. అందుకనే నేను ఇల్లు కొంచెం ఖాళీగా ఉండాలి అనుకుంటాను. మా వాడు గ్రౌండ్లోనే కాదు, ప్రాక్టీస్ ఇంట్లో కూడా చేసేస్తాడు. అరే నీకు ఇష్టమైన క్రికెటర్ ఎవర్రా?
M S Dhoni.
M S Dhoni. కానీ ఒరే నీకు ఎంఎస్ ధోని కాకుండా ఇంకెవరు ఇష్టం?
Virat Kohli.
Okay, so Virat Kohli T shirt, Dhoni T shirt మా వాడు ఎక్కువగా లైక్ చేస్తాడు. ఎక్కువగా మాత్రం ఎంఎస్ ధోని, ధోని, ధోని. ఇంకా ధోని పేరు కలవరింతలే. ఒకసారి
కిందకి ఇవ్వండి. ఇది నా ball.
Wow, super super. So ఇలాగా ఇంట్లో అంతా కూడా మాకు పిల్లలు ఉంటే ఇంతే కదా. సో ఈయన మా మామయ్య గారు, మా పెద్దనాన్నగారు. సో వారి ఫోటోలు అన్నమాట. ఈ నాలుగు చాలా బాగుంటాయి. ఇది నాకు Aradhana T V news presenters awards వచ్చాయన్నమాట. దానిలో టూ థౌజండ్ ట్వంటీ వన్లో అది తీసుకున్నాను. ఇది మా ఫ్యామిలీ ఫోటో, అది జనరల్గా తీయించుకున్నది. అండ్ ఇవి యాంకరింగ్స్ చేసేదాన్ని, గవర్నమెంట్ ప్రోగ్రామ్స్ అలాంటి వాటికి యాంకరింగ్స్ చేస్తూ ఉంటాను అనమాట. ఏ ప్రోగ్రామ్ అయినా అఫీషియల్ ప్రోగ్రామ్స్ అన్నిటికీ యాంకరింగ్స్ చేస్తూ ఉంటాను. సో ఇది పోలీసులది, పోలీసుల యాన్యువల్ గేమ్స్ జరుగుతాయి వాళ్ళకి every year. So Visakha city పోలీసులకి దానికి సంబంధించి చేసినప్పుడు సిపి గారు ఇచ్చారు. అండ్ ఇది సెవెంటీ మేబీ సెవెంటీ ఫిఫ్త్ నుంచి seventy fifth, seventy sixth, seventy seven, seventy eight ఇవన్నీ కూడా అంటే కలెక్టర్ గారివి ప్రభుత్వానికి సంబంధించి ప్రోగ్రామ్స్ చేస్తూ ఉంటాను విశాఖపట్నంలో పోలీస్ బ్యారెక్స్లో. దానికి సంబంధించి కలెక్టర్ గారు, సిపి గారి చేతుల మీదుగా ఇచ్చిన ఇవన్నమాట. అంటే అన్నీ కూడా నేను చెప్పాను కదా పైన ఉండిపోయాయి డబ్బాలు, డబ్బాల్లో పెట్టేసి కొన్ని అయితే మేము ఇక్కడికి తీసుకురాలేదు, ఎందుకంటే వైజాగ్లో మా ఓన్ హౌస్లో పైన రూమ్లో చాలా సామాను వదిలేసాము. కొన్ని తీసుకొచ్చిన వాటిలో మెయిన్ మెయిన్వి ఇలా తీసుకొచ్చామన్నమాట. అలాగే ఇది మా పాప, మేబీ అది ఫస్ట్ క్లాస్ అనుకు అయినప్పుడు, ఫస్ట్ క్లాస్లో ఉన్నప్పుడు అనమాట ఫోటో. సో అన్ఎక్స్పెక్టెడ్గా తీసిన ఫోటో ఇది, చాలా బాగుందని చెప్పేసి ఇలాగ తీసాము. అండ్ ఇది మా పాపకి sixth month, maybe sixth month, fifth month, sixth మంత్లో తీసిన ఫోటో. ఇది మా ఇంట్లో ఉన్న పిల్లలందరూ అనమాట. సో అది ఇవన్నీ నిజంగా స్వీట్ మెమరీస్ అబ్బా.